కష్టాలను, కోరికలను నేరుగా శ్రీపాదులవారి దగ్గరికి చేర్చే దత్తవృక్షం. సంతానం లేని వారిని కూడా సంతానవంతులను చేసే మహత్తు గల వృక్షమిది. మహావ్యాధులు, మహాపాపాలు, మహాదారిద్ర్యాలు, గ్రహదోషాలని తొలగించే దత్తాత్రేయుని వృక్షం. ఓదుంబర వృక్షం. ఈ వృక్షాన్ని medi chettu, atthichettu, బొడ్డచెట్టు, క్షీరవృక్షం, హేమదుగ్ధ వృక్షం అని అంటారు. ఇంగ్లీషులో ఈ వృక్షాన్ని క్లాస్టర్ fig లేదా రెడ్వుడ్ fig అని అంటారు. దత్తాత్రేయులవారికి అత్యంత ప్రీతికరమైన వృక్షం ఓదుంబర వృక్షం. ఓదుంబర వృక్షంలో దత్తాత్రేయుని కుడిభాగము ఉంటుంది. పైంగ్య బ్రాహ్మణములో దత్తాత్రేయులవారు ఎల్లప్పుడూ సూక్ష్మరూపంలో ఈ ఔదుంబర వృక్షంలో ఉంటారు అని వివరించబడినది. శ్రీపాదులవారి ప్రకారం ఓదుంబర వృక్షం నుండి ప్రాణశక్తి వెలువడుతుంది మరియు అపమృత్యు భయములను పారద్రోలుతుంది. శ్రీపాదులవారికి భక్తులకు మధ్య వారధిగా ఓదుంబర వృక్షముంటుంది. భక్తులు తమ కష్టాలను, కోరికలను ఓదుంబర వృక్షం వద్ద చెప్పుకుంటే అవన్నీ నేరుగా శ్రీపాదులవారికి చేరతాయి. భక్తులకు ఓదుంబర వృక్ష సేవ అత్యంత ముఖ్యమైనది. ఓదుంబర వృక్షం గృహమునందు ఉన్న సాక్షాత్తు దత్తాత్రేయులవారు మనింట్లో ఉన్నట్టే. ప్రదక్షిణ మరియు పూజించు విధానము. మంగళ లేదా గురువారాలు ఓదుంబర వృక్షాన్ని పూజ చేయడానికి శ్రేష్టమైన రోజులు. ముందుగా ఓదుంబర వృక్షాన్ని చేతితో తాకి ఓదుంబర పాదుకా స్తోత్రాన్ని లేదా ఓదుంబర స్తుతిని చదవాలి. ఓదుంబర స్తుతి. ఓదుంబరః కల్పవృక్షః కామధేనుశ్చ సంగమః చింతామణిర్గురో పాదో దుర్లభో భువనత్రయే. ఓదుంబర పాదుకా స్తోత్రం. వందే వాజ్మన సాతీతం నిర్గుణం సగుణం గురుం దత్తమాత్రేయమానందకందం భక్తేష్టపూరకం. నమామి సతతం దత్తమోదుంబర నివాసినం యతీంద్రరూపం చ సదా నిజానంద ప్రబోధదం. కృష్ణ యదగ్రే భువనేశాని విద్యానిధిస్తథా ఓదుంబరాన్హ కల్పవృక్షాః సర్వతః సుఖదా సదా. భక్తబృందాన్ దర్శనతః పురుషార్థచతుష్టయం దదాతి భగవాన్ భూమా సచ్చిదానంద విగ్రహః. జాగర్తి గుప్తరూపేణ గోప్తాధ్యాన సమాధితః బ్రహ్మబృందం బ్రహ్మ సుఖం దదాతి సమదృష్టితః.
కృష్ణ తృష్ణాహర యత్ర సుఖదా భువనేశ్వరి యత్ర మోక్షదరా datta పాదుకా తాం నమామ్యహం. పాదుకారూపి యతి రానరసింహ సరస్వతి రాజతే రాజరాజ శ్రీదత్త sripada వల్లభః. నమామి గురుమూర్తిం తం తాపత్రయహరం హరిం ఆనందమయమాత్మానం నవభక్త్యా సుఖప్రదం. కరవీరస్థ విబుధమూఢపుత్రం వినిందితం చిన్న జిహ్వం బుధం చక్రే తద్వన్మయి కృపాంకురు. ఓదుంబర వృక్షానికి నెమ్మదిగా ప్రదక్షిణలు చేస్తూ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీ నృసింహ సరస్వతి దిగంబర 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 శ్రీ దత్తాత్రేయ దిగంబర అని గురుస్తుతి చేస్తూ ప్రదక్షిణలు పూర్తిచేయాలి. ప్రతి ప్రదక్షిణకు ముందు తర్వాత ఓదుంబర వృక్షానికి నమస్కరించాలి. ఓదుంబరానికి కనీసం 7 ప్రదక్షిణలు అయిన చెయ్యాలి. ఓదుంబర వృక్ష పత్రాలతో శ్రీపాదుడిని పూజచేసిన చాలు శ్రీపాదులవారి అనుగ్రహము శీఘ్రముగా కలుగుతుంది. మొత్తం ప్రదక్షిణలు పూర్తయిన తరువాత వృక్షానికి 3 లేదా 7 లేదా 9 చిన్న బిందెల లేదా చెంబుల నీళ్లను పోయాలి. ఓదుంబర వృక్ష పూజ ఫలము. medi chettu భూలోక కల్పవృక్షము. సంతానం లేని వాలని కూడా సంతానవంతులను చేసే మహత్తుగల వృక్షమిది. ఓదుంబర వృక్షము క్రింద చేసిన జప ఫలము కోటి రెట్లవుతుంది. ఓదుంబర వృక్షాన్ని పూజిస్తే మహావ్యాధులు, మహాపాపాలు, మహాదారిద్ర్యాలు, గ్రహదోషాలు తొలగిపోతాయి. ఓదుంబర వృక్షం క్రింద sripada శ్రీవల్లభ చరితామృత గ్రంథపారాయణము లేదా గురుచరిత్ర పారాయణము మరియు సిద్ధమంగళస్తోత్రాన్ని చదివిన అనఘష్టమి వ్రతము మరియు శ్రీసత్య datta వ్రతాలు చేసినా చెప్పడానికి, వ్రాయడానికి వీలుకానంత పుణ్యఫలితాన్నిస్తుంది. medi chettu స్థాపన లెక్కింపలేనంత పుణ్యఫలాన్ని మూటకట్టి మనకు ఇస్తుంది. ప్రతిరోజూ ఓదుంబర వృక్షాన్ని పూజిస్తే ఎలాంటి పనినైనా సులభంగా, విజయవంతంగా పూర్తి చేయవచ్చు.
Please like, share and subscribe.